అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి రెండు పథకాలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రెండు పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒక పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తే మరొక పథకం ద్వారా నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది, అంటే పంపిణీ చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ పథకాలు అమలు చేస్తున్నారు, మరి ఈ పథకాలకు మనం ఏమైనా అప్లై చేసుకోవాలా, మరి అప్లై చేసుకోకుండా మనకి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను ఎలా పంపిణీ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకు అందరికీ కూడా చాలా ఉపయోగపడేటువంటి వీడియో. మరొక పది రోజుల్లో, అంటే మరొక పది రోజులు కూడా లేదు, కేవలం ఆరు రోజుల్లో ఈ యొక్క పథకం అనేది ప్రారంభం కాబోతుంది. ఈ నెల పన్నెండున ఈ రెండు పథకాలను కూడా కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది ప్రారంభించాలని చెప్పేసి. మరి ఏ పథకాలు అమలవుతున్నాయి, ఏ మహిళలకు ముందుగా మేలు జరుగుతుంది, ఏ మహిళలకు ఏ బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు వస్తాయనే విషయాలను ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అన్ని వివరాలు కూడా వెల్లడించడం జరిగింది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి, మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఒకటి లేదా రెండు నిమిషాలు కనుక వీడియో చూసి మీరు వెళ్ళిపోతే ఇంతే కదా ఈ వీడియో ఉండేది అనేసి మీరు ఏం అర్థం కాదు విషయం అనేది. కాబట్టి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఈ వీడియో కిందనే ఉన్న ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ వాట్సాప్ ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఈ సమాచారాన్ని అంతా కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పకుండా మనకు వీడియో కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆల్ అని ఉంటుంది, దానిపైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరి కోసం రెండు పథకాలను సిద్ధం చేసింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ నెల పన్నెండో తారీఖునే ఈ రెండు పథకాలను విడుదల చేయడానికి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకుని ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డెబ్బై ఏడు వేల మూడు వందల పది మంది మహిళలకు ఖచ్చితంగా నాలుగు వేల రూపాయల స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం మంజూరు చేయబోతోంది జూన్ పన్నెండో తారీఖున. ఇప్పటికే జిల్లాల వారీగా లిస్ట్ అయితే విడుదలైపోయింది. ఇక ఏపీ ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటన కూడా చేసి ఒక జీవో కూడా విడుదల చేసింది. ఈ నెల పన్నెండో తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డెబ్బై ఏడు వేల మూడు వందల పది మంది మహిళలకు స్పౌస్ పింఛన్ కింద వారికి అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇస్తున్నారు. దీనినే స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్ను గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇళ్ల వద్దకే వచ్చి పన్నెండో తారీఖు అంటే మరొక ఆరు రోజుల్లో ఈ ఆరు అంటే పన్నెండో తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఈ పంపిణీ అనేది ప్రారంభమవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి మహిళల జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. మీ గ్రామ వార్డు సచివాలయం ద్వారా తప్పకుండా మీరు ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా పెన్షన్ తీసుకోవాలని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా జూన్ పన్నెండున మొట్టమొదటిగా ఏపీ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేయబోతుంది. ఇప్పటికే చాలామంది మహిళలు కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి భర్త చనిపోయిన వారికి మాత్రం పింఛన్ ఇస్తున్నారు, అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే పింఛన్ ఇస్తున్నారు. మరి భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయి ఉంటే మాకు ఇంకా అవకాశం ఇవ్వలేదని చెప్పి కూడా మిగిలినటువంటి మహిళలు అయితే అనుకుంటూ ఉన్నారు. మరి ప్రభుత్వం అయితే కొత్త పింఛన్ల పైన కేబినెట్లో కూడా ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఉన్న పింఛన్లనే సక్రమంగా పంపిణీ చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మీరు పింఛన్ పొందుతున్నటువంటి వారందరూ కూడా ఈ ఒకటో తారీఖు నుండి మనకు ఎవరైతే అంటే గత నెలంతా కూడా అప్లై చేసుకుని ఒకటో తారీఖు లోపు లిస్ట్ అనేది విడుదలైందనమాట. ఈ అర్హుల లిస్టులో ఎవరైతే డెబ్బై ఏడు వేల మూడు వందల పది మంది మహిళలు ఉన్నారో వితంతు మహిళలు, వారికి పన్నెండో తారీఖున నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ ఈ స్పౌస్ పింఛన్ మీకు వచ్చిందా లేదా లిస్టులో మీ పేర్లు ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా మీరు ఈ పింఛన్ మీకు మంజూరు అయిందా లేదా అని చెప్పి తెలుసుకోవచ్చు. మరి రెడీగా ఉండండి. మొట్టమొదటిగా ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. నాలుగు వేల రూపాయల పింఛన్ను మీకు ముందుగా అందించడం జరుగుతుంది. మరి ఇదే నెల జూన్ పన్నెండో తారీఖు లేదా పదిహేనో తారీఖున తల్లికి వందనం అనే పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. మరి ప్రభుత్వం పన్నెండు అనింది, మొన్న మొన్న హోంమంత్రి గారు అనిత గారు పదిహేనో తారీఖు అన్నారు. మరి ఖచ్చితంగా పన్నెండు నుంచి పదిహేను మధ్యలో ఏదో ఒక రోజు ఈ యొక్క తల్లికి వందనం పథకం అమలు చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకం గురించి మీకు అందరికీ కూడా ఆల్రెడీ సమాచారం అంతా కూడా తెలుసు. ఆల్రెడీ మీకు అందరికీ కూడా సమాచారం తెలుసు. చాలా విషయాలు మీరు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి తెలుసుకోవడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. అంటే వారి తల్లుల ఖాతాల్లోకి విద్యార్థి తల్లి ఎవరైతే ఉంటారో ఆ తల్లి ఖాతాకు యొక్క పదిహేను వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు ఇట్లా విడుదల చేయబోతోంది. మరి ఇక్కడ అందరికీ ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఈ తల్లికి వందనం పథకానికి మనం మేము అప్లై చేసుకోలేదు కదా, మరి మాకు ఏ విధంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నారని చెప్పి చాలామందికి డౌట్ అయితే ఉంది. మరి ప్రభుత్వం ఏం చెప్పిందంటే దీనికి సంబంధించి మీరు ఏదైతే ప్రభుత్వ, ప్రైవేటు, అన్ఎయిడెడ్ స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లల జాబితా ఆల్రెడీ మా దగ్గర ఉంది. ఆ జాబితా ప్రకారం ఎవరి పిల్లలకైతే అంటే ఏ పిల్లలకైతే డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటుందో ఆ పిల్లల జాబితా అనేది రూపొందించాం. దాదాపు గత విద్యా సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంటే గత సంవత్సరంలో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివినటువంటి వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరబోయేటువంటి పిల్లలకైతే రాదు. మరి గత ఏడాది ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివినటువంటి పిల్లలకు మాత్రమే ఈ తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. మరి రెడీగా ఉండండి. ఈ నెల పన్నెండు లేదా పదిహేనో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు అయితే అందబోతోంది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు కదా, మరి ఎట్లా ఈ యొక్క అర్హుల జాబితా ఇచ్చి దాని ప్రకారం డబ్బులు వేస్తుందంటే నేను ముందుగానే చెప్పినట్లు మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్కూళ్ళ దగ్గర నుంచి కూడా డేటా అనేది తీసుకుంటున్నారు. అంటే గత విద్యా సంవత్సరంలో మనకు ఎనభై ఒక్క లక్షల మంది పిల్లలు చదివితే ఇందులో డెబ్బై ఐదు శాతం హాజరు కలిగినటువంటి పిల్లలు అరవై ఒక్క లక్షల మంది ఉన్నారని, మరి అరవై ఒక్క లక్షల మందికి మాత్రమే ఇక్కడ తల్లికి వందనం కింద ఒక పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున అందజేస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఒకవేళ మీకు ఏదైనా సరే మరే ఇతర కారణాలు ఉంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన లబ్ధి అనేది మీకు చేకూరదు. మిగిలినటువంటి వారికి ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి తల్లి కూడా రెడీగా ఉండండి. మీరు కొత్తగా అప్లై చేసుకోవడానికి అవసరం అయితే లేదు. ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు అవకాశం అయితే ఇవ్వలేదు కొత్తగా మీరు అప్లై చేసుకుంటేనే ఈ పథకం వస్తుందని. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. జూన్ పన్నెండో తారీఖున ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి, గతంలో అమ్మఒడి ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు పదిహేను వేలు. ఇప్పుడు ఇస్తున్నటువంటి అమ్మఒడి తల్లికి వందనం ఎంతమంది పిల్లలున్నా ఇస్తారు. ఒక తల్లికి ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా కూడా మహిళకు ఆ యొక్క పిల్లలందరికీ కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుతూ ఉంటే వారందరికీ కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే అందిస్తుందన్నమాట. మరి ఇంటర్మీడియట్ వరకు మాత్రమే ఇస్తారండి. మళ్ళీ తర్వాత పాలిటెక్నిక్ కానీ లేకపోతే మనకు డిగ్రీ కానీ చదువు వీరు చదువుతున్నటువంటి వారికి ఈ అమ్మఒడి పథకం అయితే రాదు. వీరికి విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ అనేది అందడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ జూన్ నెల పన్నెండవ తారీఖున నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారం రెండు పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఆ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందొచ్చు అనమాట. మరి స్కూల్లో డేటా ఆధారంగా మనకు ప్రభుత్వం అయితే వివరాలు సేకరిస్తూ ఉంది. మనకు ఖచ్చితంగా ఈ యొక్క అర్హుల జాబితాలో మీ పేర్లు అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు, ఈ లిస్ట్లో మా పేరుందా లేదా అని చెప్పేసి. మరి దాని ప్రకారం కనుక చేసుకుంటే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అయితే రాబోతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు పథకాలకు సంబంధించి కేబినెట్ అయితే ఆమోదం కూడా తెలిపింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. మరి వితంతు డెబ్బై ఒక్క వేల వితంతు మహిళలకు కూడా మనకు మనిషికి అంటే ఒకరికి నాలుగు వేల రూపాయల చొప్పున